Hi viewers, welcome back to my channel. నేనైతే ఈ వీడియోలో మీకు మొగిపురుగు గురించి అయితే చెప్పాలనుకుంటున్నా. దీన్నే మనం కాండం తొలుచు పురుగు అంటాము, మనం ఇంకా stem borer అని కూడా అంటాము. ఇది వరిని యొక్క ప్రధాన పంటగా ఆశించి ఎక్కువగా అయితే దీనికి నష్టం చేయడం అనేది జరుగుతుంది. మనకు ఈ మొగి పురుగు ఉధృత అనేది ఒకసారి నాటు వేసిన మొదటి వారం దశ నుండి మరియు చిరుపొట్ట దశ వరకు కూడా మనకైతే దీని యొక్క ఉధృత అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఈ మొగి పురుగులో చూసినట్టయితే మొత్తం 4 దశలు ఉంటాయి. మొదట వచ్చేసి తల్లి రెక్కల పురుగు దశ, దీన్నే మనము మదర్ స్టేజ్ అంటాము. దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి గుడ్ల దశ, మూడోది వచ్చేసి లార్వా దశ, నాలుగోది వచ్చేసి ప్యూపా దశ. ఇందులో ఈ మూడిట్లో కూడా, ఈ నాలుగిట్లో కూడా థర్డ్ స్టేజ్ అంటే లార్వా స్టేజ్ వచ్చేసి చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎప్పుడైతే ఇక్కడ చూడండి, తల్లి రెక్కల పురుగు అనేది ఇక్కడ గుడ్లు పెట్టడం జరుగుతుంది. గుడ్లు పెట్టిన వారం రోజులకి ఇక్కడ నుంచి లార్వాస్ అనేది మనకు లార్వాస్ అనేది వెళ్ళి ఇక్కడ మొదల్లోకి వెళ్తాయి. వెళ్ళి ఈ యొక్క కాండం అయితే అవి తినడం జరుగుతుంది. ఈ తినడం వల్ల మనకైతే ఇక్కడ తెల్ల కంకి, దీన్నే మనం కొన్ని ప్లేసెస్లో తెల్ల కంకి అంటారు, కొన్ని ప్లేసెస్లో ఊస అని కూడా అంటారు. ఇలా తినడం వల్ల మనకి తెల్ల కంకి అనేది రావడం జరుగుతుంది. దీనివల్ల రైతు అనేది మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే దీన్ని చూడండి, ఇక్కడ ఈ కాండాన్ని మొత్తం కూడా ఆ యొక్క stem borer అనేది తినడం జరిగింది. దానివల్ల ఇక్కడ నుంచి అయితే న్యూట్రియన్స్ అనేది దీనికి అందలేదు. దానివల్ల ఇక్కడ ఒక్క గింజ కూడా అనేది ఫామ్ కాలేదు. చూడండి, ఇలా జరగడం వల్ల రైతుకు మినిమం 30 నుంచి 35% అనేది ఈల్డ్ అనేది తగ్గుతుంది. ఈ పంట అయిపోలేపు అయితే ఈ మొగి పురుగు అనేది మినిమం 200 నుంచి 300 గుడ్లు అయితే పెడుతుంది. ఇలా పెట్టడం వల్ల ఈ యొక్క పంటలో మనకైతే చాలా వరకు అయితే నష్టపోవడం అనేది జరుగుతుంది. ఈ మొగి పురుగు అనేది మనం నివారించుకోవాలంటే ఇక్కడ చూసినట్టయితే ఎప్పుడైతే మనకి మొగి పురుగు అనేది కనిపిస్తుందో, కనిపించినప్పుడు ఒక 2 నుంచి 3 రోజుల్లో మనమైతే పెస్టిసైడ్ స్ప్రేస్ అనేది చేసుకోవాలి. లేదంటే మనం బయాలజికల్గా కంట్రోల్ అంటే ట్రైకోడర్మా స్ట్రిప్స్ అనేది పెట్టుకోవాలి. అదే కాకుండా మనమైతే ఫెర్మెంట్ ట్రాప్స్ కూడా పెట్టుకోవచ్చు. ఫెర్మెంట్ ట్రాప్స్ వల్ల మనకైతే మన పంటలో ఎంత ఆ యొక్క పెస్ట్ అనేది ఉధృత ఉందని చూసుకొని దాన్ని బట్టి కూడా మనమైతే కంట్రోల్ చేసుకోవచ్చు.